Bigg Boss season eight లో ఇవాల్టి ఎపిసోడ్ కి రిలేటెడ్ అయిన మూడో ప్రోమో అయితే వచ్చింది. Prabhavati two point O egg task గురించి స్పెషల్ గా ప్రోమో అయితే కట్ చేశారు. ఈ హెన్ టాస్క్ ఎప్పుడొచ్చినా రసవత్తరంగా ఉంటుంది. అలాగే ఇవాల్టి హౌస్ కూడా చిందరవందర అయిపోయింది. ఇక మొదటిగా ఇవాల్టి ప్రోమో విషయానికి వస్తే యష్మి ప్రేరణతో మాట్లాడుతూ, నేను ఫస్ట్ పృథ్వీని హోల్డ్ చేస్తాను, వాడు రోల్ చేసి నా పైకి వచ్చాడు, ఇద్దరు ఫైట్ చేస్తున్నారు, దాని తర్వాత ఇద్దరు ఫైట్ చేస్తున్నా నా పైకి వచ్చారు అని ఆ టాస్క్ లో భాగంగా జరిగిన విషయాన్ని ప్రేరణతో చెబుతుంది యష్మి. దాని తర్వాత నిఖిల్ పృథ్వీకి జాగ్రత్తలు చెప్తాడు, వాళ్ళు నీ పైన అటాక్ చేస్తారని. ఇక దాని తర్వాత కాంతార క్లాన్ రూమ్ లో డిస్కషన్ అయితే జరుగుతుంది. ఇక అందులో భాగంగా అభయ్ మాట్లాడుతూ, ఫస్ట్ పృథ్వీగాడు స్టార్ట్ చేశాడు, ఈ హౌస్ లోనే వాడంతా వర్స్ట్ గేమ్ ఎవరు ఆడలేదని పృథ్వీని తిడతాడు అభయ్. దాని తర్వాత కాంతార క్లాన్ మొత్తం కూడా ఆవేశం స్టార్ పృథ్వీపై పడి అతన్ని రెచ్చగొడతారు. మనోడికి టెంపర్ ఎక్కువ కదా, ఇష్టం వచ్చినట్లు ఆడుతూ అందరినీ గాయపరుస్తా ఉంటాడు. ఇక ఈ విషయం పైనే పృథ్వీకి ఆదిత్య ఓంకి చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఒకదాని తర్వాత సోనియా మాట్లాడుతూ ఎందుకు పృథ్వీని అలా రెచ్చగొడతారు అంటూ తిట్టిపోస్తుంది కాంతార క్లాన్ సభ్యుల్ని. ఇక ఈ టాస్క్ లో భాగంగా తక్కువ గుడ్లు జాగ్రత్త పరిచిన కాంతార క్లాన్ నుంచి ఒక సభ్యుణ్ణి తప్పించే అవకాశం శక్తి క్లాన్ కి దక్కుతుంది. ఇక దాని తర్వాత మళ్ళీ మన నాగమణికంఠ తన సెంటిమెంటల్ స్టోరీ తీసి, ఇది ఆడితేనే నాకు బయట ఫ్యామిలీ ఉంటుంది, లేకపోతే ఎవరు లేరు నాకు అంటూ అంటాడు. దానికి అభయ్ మాట్లాడుతూ నీకు బయట ఒకిద్దరు రిలేషన్ ఉన్నారు అని అంటాడు. ఇక దానికి మణికంఠ, ఈ షో నాకు చాలా ఇంపార్టెంట్, నేను ఆడి గెలిస్తేనే వాళ్ళిద్దరూ నాకు దొరుకుతారు, నాకు గెలవటం చాలా ఇంపార్టెంట్ అంటూ మళ్ళీ ఏడవటం స్టార్ట్ చేస్తాడు. ఇలా నా ప్రాబ్లం బయటకు తీయను అని ప్రామిస్ చేసిన మణికంఠ మళ్ళీ మొదటికి వచ్చి కన్నీరు పెడతాడు. ఇక ఇక్కడితో ప్రోమో ఎండ్ అవుతుంది. ఈ ప్రోమో మీకు ఎలా అనిపించిందో, అలాగే మీకు మణికంఠపై ఏ అభిప్రాయం ఉందో కామెంట్ రూపంలో తెలపండి.